Praise the Lord. ఈరోజు వాగ్దానం కీర్తనల గ్రంథం అరవై రెండవ కీర్తన ఏడవ వచనం. నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము. దేవుడు మనకు ఆధారమై ఉన్నాడు. ప్రపంచాన్ని ఆధారంగా ఉండి నడిపిస్తున్నటువంటి వాడు మనం ఆరాధించేటువంటి దేవుడు. మన కుటుంబానికి ఆధారం ఆయనే, మన జీవితాలకు ఆధారము ఆయనే, మన ప్రతి పరిస్థితులకు కూడా ఆధారభూతుడు మనం ఆరాధించుతున్న ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన మన రక్షణకు ఆధారం, మన మహిమకు ఆధారమై ఉన్న దేవుడు. బైబిల్ గ్రంథంలో మీరు చూసినట్లయితే ఆయన ఆధారంగా ఉండి ఎంతోమంది జీవితాలను నిలబెట్టాడు, ఎంతోమంది జీవితాలను నడిపించాడు. ఒక రోజున నోవా తరంలో ఉన్న ప్రజలందరూ కూడా భయంకరమైన పాపములకు బానిసలైపోయి వావి వరుసలు లేకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతుంటే భూమి మీద సమస్త శరీరులు తమ తమ నడతలను పాడు చేసుకుని ఉండగా దేవుడు ఆ ప్రాంతాన్ని నాశనం చేయాలని చెప్పి నోవా చేత ఓడ కట్టించాడు. నోవా అతని కుటుంబము అలాగే సమస్త పశువులను జంతువులలో నుండి పక్షులలో నుండి రెండేసి జతల వాటిని దేవుడు వాటిలోనికి పంపించి ఒక కిటికీకి ఆయన తాళం వేసి నోవా కుటుంబాన్ని అందులో ఉండమని చెప్పి నలభై రోజులు ప్రచండమైన వర్షాన్ని అక్కడికి భూమి మీదకి పంపించినట్లుగా మనం చూస్తున్నాం. నలభై రోజులు రేయింబగళ్ళు ప్రచండమైన గాలి, పెను తుఫాను, నీళ్ల చేత ఆ ఓడ కొట్టబడుతూ ఉన్నది. అలల చేత నీళ్ల చేత కొట్టబడుతూ వెళుతూ ఉన్నది. ఎక్కడికి ప్రయాణం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు, ఎటు దిక్కునకు ఓడ వెళ్తుందో వారికి తెలియదు. ఈ నలభై రోజులు కూడా బహుశా నోవా ఆధారం ఏంటి, మా ఆధారం ఏంటి, మా జీవితం ఎట్లాగా, మేము ఎటువైపు ప్రయాణం చేస్తున్నాం, దేవుడు మమ్మల్ని ఓడలోనికి వెళ్ళమన్నాడు, మేము ఓడలోనికి వచ్చాము, కానీ మాకున్న ఆధారం ఏంటి, మా పరిస్థితి ఏంటి, మాకు రక్షణ ఎవరు, మేము క్షేమంగా బయటపడతామా లేదా అని ఎంతసార్లు ఎన్ని రోజులు ఆయన ఆలోచించి ఉంటాడో పిల్లారా. ఆ ఓడలో ఉన్నంత వరకు కూడా నోవా కుటుంబము అలాగే అతడు పంపించినటువంటి పశువులు పక్షులు అన్నీ కూడా క్షేమంగా ఉన్నవి. దేవుడు వారిని రక్షించాడు, దేవుడు వారికి ఆశ్రయంగా ఉన్నాడు, దేవుడు వారిని తన మహిమకు కారకులుగా చేసుకుని ఆయన వారిని నిలబెట్టాడు. ఒక రోజున అరుణోదయమనే ఉదయాన్నే వారు చూశారు, ప్రపంచాన్ని చూశారు, వెలుతురును చూశారు. దేవుడు ఓడ కిటికీని తలుపును తెరిచి వారిని క్షేమంగా బయటికి నడిపించినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. మన దేవుడు మన రక్షణకు కారణభూతుడు, మన దేవుడు మనల్ని నడిపించేటువంటి వాడు, ఆయన మనకు ఆధారమై ఉన్న దేవుడు. ఈ రోజున ఆధారమై ఉన్న దేవుడు మనతో ఉండగా ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నా సరే, ఎలాంటి పరిస్థితుల్లో నుంచి నువ్వు వెళ్తున్నా సరే, నువ్వు అనుకోని పరిస్థితుల్లో నుంచి నిన్ను నడిపించేవాడు నీకు ఆధారమై ఉన్న దేవుడు, నీకు తోడుగా ఉండి నీ జీవితాన్ని వర్ధిల్ల చేసే దేవుడు. దేవుడు ఈ రోజున నీ కుటుంబానికి ఆధారంగా ఉండి, నీ బిడ్డలకు ఆధారంగా ఉండి, నీ పని బాటలకు నీ వ్యాపారాలకు ఆధారంగా ఉండి మీకు కావలసినటువంటి రక్షణను అనుగ్రహించి ఆయనకు మహిమకు కారకులుగా మిమ్మల్ని నిలబెట్టుకొని మిమ్మల్ని వర్ధిల్ల చేయునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడా యేసయ్య, ఈ వాగ్దానం ఎంతమంది అయితే చదివి విని ఉన్నారో వారి జీవితంలో అద్భుతమైన కార్యాలు చేసి మీ బలమైన కార్యాలతో మీరు నడిపించమని, ఇదిగో నాయన మీరే మాకు ఆధారం, మీ ఆధారం మాకు ఆధారమై ఉన్న దేవా మమ్మల్ని నడిపించి మాకు కావాల్సిన రక్షణను అనుగ్రహించి మమ్మల్ని తోడుగా ఉండి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.